జులై పదిహేడున మనకి తొలి ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి బుధవారంతో కలిసి రావడం విశేషం అండి. అలానే ఏకాదశి తిథి రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అందువలన ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. అలా ఇంటికి తెచ్చుకోవటం వలన ఏంటంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా తొలి ఏకాదశి అంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. తెలుగు రాష్ట్రాలలో ఘనంగా జరుపుకునేటువంటి పండుగ ఏకాదశి. ఈ ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనదిగా చెప్పబడుతుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే ఏకాదశి నుంచి మనకి పండుగలు వస్తూనే ఉంటాయి. ఏకాదశి తర్వాత మనకి ర దసరా కావచ్చు, దీపావళి, సంక్రా దీపావళి, వరలక్ష్మి వ్రతము, అన్ని పండుగలు అనేవి మనకి స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. ఇక ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశిని మనం ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే విష్ణువుని చక్కగా ఆరాధించడం, పూజించడం లాంటివి కూడా చేస్తాం. అన్ దానికి తోడు ఈరోజు మనం ప్రత్యేకించి పేలాల పిండిని మనం చక్కగా నైవేద్యంగా స్వామివారికి, విష్ణుమూర్తికి సమర్పించి ప్రసాదంగా దాన్ని స్వీకరిస్తూ ఉంటాం. ఆ తర్వాత మనం చక్కగా ఈరోజు విష్ణు పారాయణ చేయడము, విష్ణు సహస్రనామం చదవటం, అలానే కాకుండా దగ్గరలో ఉండే విష్ణు ఆలయాలకు సరిపడా దేవాలయాలకు వెళ్ళడం, ఇలా చేయడం అనేది జరుగుతుంది. ఇంట్లో కూడా మనం పూజా కార్యక్రమాలు చేసుకోవడము ఇవన్నీ చేస్తూ ఉంటాం. అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ వస్తువులు కనుక మీ ఇంటికి తెచ్చుకున్నట్లయితే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వస్తువులు ఏంటండి అంటే సంపాదన కలిగించడానికి, సంవత్సరం పొడుగున చక్కని యోగం కలిగించడానికి, అలానే కాకుండా ఏంటంటే చక్కగా ధనానికి కొరత లేకుండా ఉండడానికి ఈ వస్తువులు బాగా ఉపయోగపడతాయి. దానికి తోడు ఏ చేయాలంటే ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి. అందువలన ఈ వస్తువులు మనం తప్పక ఇంటికి తెచ్చుకోవాలని చెప్పడం జరుగుతుంది. అందువలన ఏంటంటే మనం ఇన్ని చెప్పుకున్న ఈ వస్తువుల్లో ఏవైనా సరే ఒక రెండు వస్తువులు తెచ్చుకోవచ్చండి. అలా తెచ్చుకోవటం వల్ల బ్రహ్మాండ ఫలితం కలుగుతుంది. అలానే మనకి ఏంటంటే మనం చెప్పుకుంటున్నాం కదా కొన్ని వస్తువులు కొన్ని వస్తువులు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైనవి. ఆయన కూడా శ్రీ మహావిష్ణువు కూడా ఈ వస్తువులను ఇష్టపడుతూ ఉంటారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. అందువలన ఈ వస్తువులను మీరు తప్పకుండా తెచ్చుకోండి. ఏ వస్తువులు మనం తెచ్చుకోవాలండి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అండ్ అలాగే మీరు మిస్ కాకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మీ తొలి ఏకాదశి తిథి రోజున మనం ఏంటంటే పూజ చేసుకునేటప్పుడు ఈ వస్తువులు తెచ్చుకొని పూజించుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఈ వస్తువులు మనం ముందు రోజు కూడా తెచ్చుకోవచ్చు, లేక అదే రోజు తెచ్చుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే ఈ సాయంత్రం అయినా తెచ్చుకోవచ్చండి. మొదటి వస్తువు ఏంటంటే శ్రీ మహావిష్ణువుకు అతి పవిత్రమైనటువంటిది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం తెచ్చుకోవటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత పవిత్రమైనది కాబట్టి పచ్చకర్పూరం తెచ్చుకోవాలి. ఎంత లేని వారైనా సరే పచ్చకర్పూరం తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందని చెప్పవచ్చండి. అందువలన పచ్చకర్పూరం ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చుకొని పచ్చకర్పూరాన్ని చక్కగా శ్రీ మహావిష్ణువు దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి. ఈ విధంగా చేసిన పచ్చకర్పూరాన్ని కాస్త తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అలా మీ పర్సులో పచ్చకర్పూరం ఉంటే మంచి వాసన వస్తుంది కాబట్టి ఆ వాసనకు ధనం ఎప్పుడు నిలకడగా ఉంటుందండి. డబ్బు లేదని బాధపడుతున్నా, డబ్బు లేదు అని చెప్పి ఇబ్బంది పడుతున్నా డబ్బు రావడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. అలానే కాకుండా తొలి ఏకాదశి తిథి రోజున పచ్చకర్పూరం తెచ్చుకుంటాం కదా. ఈ పచ్చకర్పూరాన్ని ముఖ్యమైన పనుల కోసం మనం బయటకు వెళ్తూ ఉంటాం. కోర్టు కేసులకు సంబంధించి అయినా కావచ్చు, భూములు కొనడానికైనా కావచ్చు, లేదైనా ఇంపార్టెంట్ పని కోసం వెళ్తూ ఉన్నా, ఏదైనా సరే గొడవలకు వెళ్ళు వెళ్తున్నా, ఏ పనిలో అయినా సరే విజయం సాధించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పచ్చకర్పూరాన్ని తీసుకుని ఆవు నేతిలో ముంచి, ఆవు నేతిలో ముంచినటువంటి పచ్చకర్పూరాన్నితో శ్రీ మహావిష్ణువుకు లేక లక్ష్మీనారాయణకు హారతి ఇచ్చి ఆ సమస్య చెప్పుకొని బయటకు వెళితే, ఆ పని మీద మీరు వెళితే ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసుకుని విజయాన్ని సాధించి మీరు ఇంటికి రావడం జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక అలానే కాకుండా మనం తెచ్చుకున్న పచ్చకర్పూరాన్ని ఇలా ఒక స్టో ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. అలా ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకుని ఆ డబ్బాని బీరువాలో మనం చక్కగా ఎక్కడైతే బంగారు ఆభరణాలు డబ్బుని దాస్తామో, కుబేర స్థానంగా పరిగణిస్తామో ఆ దా స్థానంలో పెట్టుకోవాలండి. దానిలోంచి అవసరమైనంత అన్నప్పుడల్లా తీసుకొని మన పర్సులో, జోబులో మనం బయటకు వెళ్ళేటప్పుడు హారతి ఇవ్వడం ఇలాంటి పనులు కనుక మనం చేసినట్లయితే చక్కగా మనకి ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే మంచి ప్రయోజనాలను కూడా మనం పొందగలుగుతామండి. అందువలన తప్పనిసరిగా పచ్చకర్పూరం తెచ్చుకుని ఈ విధంగా యూస్ చేయండి. పచ్చకర్పూరం ఇలా తెచ్చుకోవడం వల్ల చక్కని ఐశ్వర్యం, అభివృద్ధి చూడగలుగుతారు. మంచి మార్పులు గమనిస్తారు. అద్భుతమైన ఫలితాలు కూడా రావడం అనేది మీరు జరుగుతుందని చెప్పవచ్చండి. అందువలన పచ్చకర్పూరాన్ని తప్పకుండా ఇలా తెచ్చుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, బట్ అన్ని చోట్ల మనకి అవైలబుల్గా ఉంటుంది. కొంత పచ్చకర్పూరం తెచ్చుకోండి, ఓ ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర అంత లేకపోయినా కొంత పచ్చకర్పూరం తెచ్చుకుంటే సరిపోతుంది. చాలా మంచి ఫలితం రావడం అనేది చెప్పుకోవచ్చు. మరి ఇంకొక విషయం ఏంటంటే మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులుగా పరిగణింపబడతాయి. రెండవ వస్తువు ఏంటంటే పరమ పవిత్రమైనది. ఈ వస్తువును మనం ఈరోజు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. తొలి ఏకాదశి కాబట్టి ఏకాదశి నుంచి మళ్ళీ ఏకాదశి వరకు మనకి మంచి జరిగే అద్భుత ఫలితం రా కలగాలి అంటే ఈ వస్తువుని ఈరోజు మనం ఇంటికి తెచ్చుకోవాలని పెద్దవారు కూడా చెప్తూ ఉంటారండి. అందువలన ఈ వస్తువుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇందులో ముఖ్యంగా వచ్చి పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అనేవి చాలా పరమ పవిత్రమైనవి, అత్యంత పవిత్రమైనవిగా భావింపబడతాం. మన శుభకార్యాలలో మనం ఏంటంటే పసుపు లేనిదే ఏ పరిహారం చెయ్యం. పసుపుకు అంత ప్రాధాన్యత ఉంటుందండి. అందువలన పసుపు కొమ్ముల్ని రెండే రెండు పసుపు కొమ్ముల్ని తెచ్చుకోండి. ఈ రెండు పసుపు కొమ్ములు ఏంటంటే ఒక రెండు కోట్ల విలువ కలిగినంతటువంటి సంపాదనను మనకు అందజేస్తాయండి. ఇప్పుడు తెచ్చుకున్న పసుపు కొమ్మలు మనం తెచ్చుకుంటే మళ్ళీ తొలి ఏకాదశి వరకు చెక్కు చెదరకుండా చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఎలా అనేది తెలుసుకుందాం. నార్మల్గా పసుపు మంగళకరమైనది. అలానే అందరూ కూడా పసుపు కొమ్మును పవిత్రంగా భావిస్తారు. అలా వచ్చేసి ఏంటంటే దేవతల దేవుళ్ళకు కూడా చాలా ఇష్టమైనది పసుపు. ఇంతటి మంగళకరమైనటువంటి వస్తువులు ఒకటిగా పరిగణింపబడేటువంటిది ఇది చాలా పవిత్రమైంది. అందువలన తొలి ఏకాదశి తొలి పండుగగా మనం పరిగణిస్తాం కదా. అందువలన రెండే రెండు పసుపు కొమ్మలు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చెయ్యాలి అంటే పూజ గదిలో పెట్టుకోవాలి. చక్కగా పూజించుకోండి. పూజించుకున్న తర్వాత పసుపు కొమ్మ ఏంటంటే మీరు ఎక్కడైతే దాయాలి అనుకుంటున్నారో అక్కడ పెట్టుకోవచ్చు. మీరు ధనం దాచుకునే చోట చేసుకోవచ్చు, వ్యాపార సంస్థలో దాచుకోవచ్చు, లేకపోతే పసుపు కొమ్మని మీ బ్యాగ్లో కూడా క్యారీ చేసుకోవచ్చండి. ఇవన్నీ రెండు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కటి పెట్టుకున్నా చాలు, లేకపోతే పూజ గదిలో అలా పెట్టుకున్నా సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి. తెచ్చుకుంటే పచ్చకర్పూరము అవి తెచ్చుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు. అలా కుదరని ప్రదేశంలో విడిగా తెచ్చుకొని మీ మీ ఇష్టాలను బట్టి పూజించుకోండి. పూజించుకొని మీ దగ్గర పెట్టుకోండి. నిరంతరం డబ్బు ప్రవాహం రావడానికి, మీ ఎటు చూసినా మీకు చేరడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరిపోవడానికి, పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడడానికి, అనేక రకాలుగా కూడా మీరు చక్కగాని ఫలితాలను పొందడానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. అందువలన మర్చిపోకుండా ఈ విధంగా పసుపు కొమ్ములు తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, వీటిలో చిట్టి పసుపు కొమ్ములు అనేవి గుండ్రంగా ఉంటాయండి. ఆ పసుపు కొమ్ములు మనకి ఎక్కువగా ఉంటాయి, మంచి రిజల్ట్ని ఇస్తాయండి. అవి దొరికితే వాటిని రెండు తెచ్చుకోండి. అవి దొరకపోతే రెండు తినన్నా తెచ్చుకోండి. తెచ్చుకుంటే ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. అనంతరం మూడవ వస్తువు ఏమిటంటే చాలా శక్తివంతమైంది. ఈ వస్తువు అందరి ఇళ్లలో ఉండాల్సినటువంటిది. ఈ వస్తువుని అందరి ఇళ్లల్లో ఉంచుకోవడం వల్ల బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఈ వస్తువులు ఎక్కడ ఉంటుందో అక్కడ నరదిష్టి, చెడు కన్ను ఇలాంటివి అన్నీ లేకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఆ వస్తువుకు అంత శక్తి ఉంటుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి దీన్ని ఇంటికి తెచ్చుకోవటం వలన ఈ అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన మీ ఇంటికి ఈ వస్తువుని తెచ్చుకోండి. ఏకాదశి తిథి రోజున తెచ్చుకోండి. తెచ్చుకొని చేయడం వలన ఏంటంటే అదృష్టం, ఐశ్వర్యంతో పాటు కనివినియరుగా ఐశ్వర్యం మన సొంతమవుతుంది. కావాల్సిన ఐశ్వర్యం కలుగుతుంది. నార్మల్గా మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే మనకి ఇబ్బంది లేకుండా మన వైపు ఉండే చెడు దిష్టి, నరదిష్టి, నరఘోష, మన చెడు కన్ను తొలగిపోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే శ్రీ యంత్రం అనేది మన ఇంటిలో ఇంటి ముందు గుమ్మం పైన ఉండడం ఏంటంటే అదృష్టం వస్తుంది, అద్భుత ఫలితం కలుగుతుంది. అందరూ బాధపడిపోతుంటారు, మా ఇంటిపై నరదిష్టి ఉంది, నరక ఉంది, మాకు కలిసి రావట్లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, మా ఇంటి పైన ఎందుకు ఇన్ని దిష్టి కళ్ళు అనుకుంటారో అలాంటి వారికి స్త్రీ యంత్రం బాగా ఉపయోగపడుతుంది. స్త్రీ యంత్రం అనేది పూజా స్టోర్స్లో లభిస్తుందండి. అందువలన మీకు దగ్గరలో ఉండేటువంటి పూజా సామాన్లు అమ్ముతారు కదా, అక్కడ తెచ్చుకోవచ్చు. అలా చేయడం ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి. ఈ శ్రీ యంత్రాన్ని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. మనం గుడికి వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా మనకి ఇవి దొరుకుతూ ఉంటాయండి. ఇవి పరమ పవిత్రమైనవండి యంత్రం కాబట్టి ఏంటంటే రక్షణ కవచంగా కాపాడుతుందండి ఇంటిని. అందువలన ఆ యంత్రాన్ని మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుందండి. అలానే మన ఇంటిపై చెడు కన్ను ఏది ఉంటుందో, నరకన్ను ఏదైతే ఉంటుందో, మన ఇంటిపైన దిష్టి దోషం, కుళ్ళు, కుతంత్రాలు ఇలాంటివి అన్నీ కూడా మన మీద జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా తిప్పికొట్టడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి తెచ్చామా, పూజించామా, కుంకుమ పసుపు కుంకుమలతో చక్కగా బొట్టు పెట్టుకొని నిష్టగా నియమనిష్టలతో పూజించుకొని అనంతరం ఏమిటంటే గుమ్మం బయట వేలాడతీయాలి. లేక గుమ్మం లోపల నుంచి కూడా మీరు తలుపు పైభాగంలో, గుమ్మం పైభాగంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వలన ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరు మన ఇంటికి వచ్చినా ఎలాంటి చెడు ప్రయోగం చేసినా కూడా మనకి ఫలితం అనేది బాగుంటుందని చెప్పి చెప్పవచ్చు. మనకి ఏం కాకోకుండా అడ్డుకోవడానికి, ఏం కాకుండా కాపాడుకోవడానికి శ్రీ యంత్రం బాగా ఉపయోగపడుతుంది. అందువలన ఈ యంత్రాన్ని తొలి ఏకాదశి రోజున తెచ్చుకోండి. సంవత్సరానికి ఒక్కసారి మార్చండి. ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వదిలేయండి, మళ్ళీ తెచ్చు మళ్ళీ తర్వాత తెచ్చుకోండి. తొలి ఏకాదశికి తెచ్చుకోండి. ఎందుకంటే తొలి పండుగగా, తొలిసూరు పండుగగా పరిగణింపబడుతుంది కాబట్టి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మొట్టమొదటిదిగా పేర్కొంటాం. అందువలన ఈ పండుగ నుంచే మనకి మంచి జరగాలని, సంవత్సరం పొడుగునా అదృష్టం ఐశ్వర్యం కలగాలని, చక్కని యోగం కలిగి ఉండాలని సంకల్పం చెప్పుకొని ఈ యొక్క శ్రీ యంత్రాన్ని కనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే మంచి రిజల్ట్ మనం చూస్తామండి. అందువలన మర్చిపోకుండా ఎవరికైతే అధిక బాధలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు పడుతుంటారో అలాంటి వారు స్త్రీ యంత్రాన్ని కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే తెచ్చుకున్న తర్వాత మనకి ఏంటంటే దీన్ని ఖచ్చితంగా పూజ గదిలో పెట్టుకుని పూజించుకుంటాం. కొంచెం కుంకుమ పసుపు వాటిలతో చక్కగా పూజించుకోవాలండి. విష్ణువును పూజించిన తర్వాత శ్రీ యంత్రాన్ని పూజించి మన ఇంటికి మనం చక్కగా పెట్టుకున్నామనుకోండి, మనకి తిరుగు అనేది ఉండదు. ఎవరి దిష్టి కళ్ళు కానీ దరిద్రపు కళ్ళు కానీ ఎలాంటివి కూడా మన ఇంటి పైన పడుకోకుండా ఉండడానికి చక్కగా ఉపయోగపడేటువంటి వస్తువు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈరోజు మీరు తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏకాక్షి నారికేలం అండి. ఇది తెచ్చుకోవటం వలన కూడా మనకి మంచి ఫలితం వస్తుంది. ఏకాక్షి నారికేళం ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా దీన్ని తెచ్చుకున్న తర్వాత మనకి కుంకుమ పసుపులతో పూజ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత బీరువాలో దాచుకోవచ్చు, లేక పూజ గదిలోనే పెట్టేసి వదిలేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే సంపాదన పెరగడానికి, విపరీతంగా డబ్బు రావడానికి, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోవడానికి కూడా మనకి చక్కగా చాలా ఎక్కువ అవకాశం అనేది ఉంటుందని చెప్పవచ్చండి. ఈరోజు కొంతమంది సాధువులు కానీ ఈ చాలా వరకు కూడా తొలి ఏకాదశి తొలిచూరు పండుగగా అంటుంటారు కాబట్టి నార్మల్గా ఏంటంటే ఇలా ఏ ఏ నారికి ఏకనారికేళాన్ని తెచ్చుకుంటారు. ఇది తెచ్చుకోవటం వల్ల చక్కగా పూజిస్తారు. పూజించుకుని దాన్ని ఒక క్లాత్లో ఎర్రని బట్టను తీసుకుని ఆ గుడ్డలో చక్కగా తెచ్చేసుకుని బీరువాలో పెట్టుకుంటారండి. ఈ నారికేళం తెచ్చుకున్న తర్వాత దాన్ని పసుపు కుంకుమలతో తెచ్చుకుంటారు. దానిలో పచ్చకర్పూరం కలిపి దాన్ని ఏమిటంటే ఒక వస్త్రంలో మూట కట్టి దానికి కొంత ధూపదీపం చూపించేసి ఆ మూటను బీరువాలో దాచుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు పెట్టినటువంటి మూత మళ్ళీ సంవత్సరానికి తీసి చూస్తారు. ఇది మనకి సంవత్సరం పొడుగునా కూడా మనకి చక్కని ఫలితాన్ని, లాభాన్ని ఇస్తుంది. అందువలన బీరువాలో దాచుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. మీ వీలును బట్టి మీకు దొరికితే తెచ్చుకోండి. తెచ్చుకొని ఏంటంటే మీ ఇంట్లో మీరు పూజ చేసుకునే అనంతరం బీరువాలో ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ పరిహారం కూడా ఆచరించండి. తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఇవి మేము చేయలేం, తెచ్చుకోలేం, చేసుకోలేము అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ధనాదాయం పెరగాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరిపోవాలి, ధనం విపరీతంగా రావాలి అనుకునేవారు పసుపు రంగు వస్త్రం తీసుకోవాలి. పూజా కార్యక్రమం దీపం అవన్నీ అయిపోయినాక పసుపు రంగు వస్త్రాన్ని తెచ్చుకొని అందులో చిటికెడు కుంకుమ పువ్వు, చిటికెడు పసుపు కొమ్ములు, రెండు ఖర్జూరపు పళ్ళు, కొంత పచ్చకర్పూరము అవన్నీ పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనవి, లక్ష్మీ నారాయణులకు ఇష్టమైనవిగా చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కుంకుమ పువ్వు కావచ్చు, పచ్చకర్పూరం కావచ్చు, ఐదు రూపాయల బిళ్ళ కావచ్చు, ఖర్జూరపు పళ్ళు, ఎండు ఖర్జూరం, అలా పసుపు కొమ్ములు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా శుద్ధి అయినటువంటి వస్తువులు. శుద్ధి అయిన వస్తువులతో పాటు పవిత్రమైనవిగా పరిగణిస్తారండి. అందువలన ఈ వస్తువులు తెచ్చుకొని చక్కగా పసుపు రంగు వస్త్రంలో పెట్టుకొని ఏంటంటే మూట కట్టుకోవాలండి. మూట కట్టేసి ఆ మూటకు కూడా ధూపం దీపం చక్కగా ఖచ్చితంగా చూపించాలి. ఆ విధంగా చేయడం వలన ఏంటంటే మనకి ఈ మూటని పూజ గదిలో పెట్టుకోవాలి. ఎంత నియమనిష్టలతో పూజించుకొని దాచుకుంటామో అంతే విధంగా మనకి డబ్బు వస్తుందండి, సంపాదన పెరుగుతుంది, డబ్బు వస్తుంది, కోట్లు వస్తాయి. అంటే మనకి ధనం అనేది దేవుని అనుగ్రహం ఏదో ఒక రూపంలో కలుగుతుంది. అది బుద్ధి రూపంలో కావచ్చు, బలం రూపంలో కావచ్చు, మన యొక్క వ్యక్తిగత జీవితంలో మార్పు రావచ్చు, లేకపోతే మనకి ఏదైనా అదృష్టం వరించవచ్చు. ఇలా ఏంటంటే దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహిస్తారు. ఆ రూపాన్ని మనం గుర్తుపెట్టుకొని దాన్ని కనిపెట్టి మనం వినియోగించుకుంటే మనం అంత అదృష్టవంతులు ఉండరు. చాలామంది అంటారు అసలు డబ్బు వస్తుందని అంటారు, కానీ డబ్బే రాదు అనుకుంటారు. డబ్బు అనేది ఒక బలం రూపంలో కూడా దేవుడు మనకి ప్రసాదిస్తాడు, ఒక బుద్ధి రూపంలో కూడా దేవుడు మనకి ప్రసాదిస్తాడు. అలానే కాకుండా ఏదైనా సరే ఒక మంచి కార్యం రూపంలో కూడా దేవుడు మనకి ప్రసాదిస్తాడండి. అది ధనమే ధనం రూపంలో ప్రసాదిస్తాడని కాదు, కోట్లు ఇస్తాడు అంటే మనకి ఏదో కోట్లు వచ్చి పడతాయని కాదండి. ఆ కోట్ల విలువైన మనకి అమూల్య సందేశం దేవుడు మనకి పంపిస్తారని అర్థమని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన మీరు ఏదైనా సరే ఏ మార్పు జరిగినా ఏది జరిగినా ఏది మీ మంచికి అనుకోవాలి. అందువలన ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా వస్తువులు నచ్చింది తెచ్చుకోండి, నచ్చిన వస్తువులు ఇంటికి తెచ్చుకొని పూజించి మీ పూజ గదిలో పెట్టుకోండి. అద్భుతమైన ఫలితం మీకు కలుగుతుంది, మంచి ప్రయోజనాలను మీరు పొందుతారు. అలానే కాకుండా ధనానికి ధనం, పేరుకి పేరు, ప్రతిష్ట అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. దేవుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా తొలి ఏకాదశి నుంచి కూడా మీ సుడి తిరిగిపోతుంది. అలానే వచ్చేసి మీరు చక్కని యోగం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన వస్తువు అన్నీ తెచ్చుకోవాలని లేదు, మీకు ఏది ఇష్టం ఉంటుందో, నచ్చుతుందో, ఏం కావాలనుకుంటున్నారో ఆ వస్తువుని తెచ్చుకుంటే సరిపోతుంది. ఆ వస్తువుని తెచ్చుకొని నియమనిష్టలతో పూజించుకొని పవిత్రంగా భావిస్తే మీరు ఎక్కడైనా సరే కుబేర స్థానంలో కావచ్చు, జేబులో కావచ్చు, పర్సులో కావచ్చు, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు అండి. ఎక్కడ పెట్టినా మీకు ఫలితం రావడం అనేది గ్యారంటీ అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పూర్వకాలంలో పూర్వీకులు తొలి ఏకాదశి తిథి రోజున ఇలాంటి పరిహారాలు ఆచరించేవారు, ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకునేవారని చెప్పడం జరుగుతుంది. అందువలన మీకు నచ్చిన వస్తువుని తెచ్చుకొని పూజించుకుని చక్కగా దాచుకోండి. సంవత్సరం పొడుగున నిల్వ ఉండే వస్తువులండి, చెక్కు చెదరకుండా అలా నుండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you.